మేడారం భక్తులతో కిక్కిరిసిపోయింది. క్యూ లైన్లో భక్తుల తాకిడి పెరిగిపోయింది. జంపన్నవాగులో ప్రజలు పుణ్యక్షేత్రాల స్నానాలు ఆచరిస్తున్నారు. దేవాదాయ కమిషనర్ అనిల్ కుమార్ గారి పర్యవేక్షణలో తులాభారం గద్దెల ప్రాంగణం అంతా శుభ్రపరుస్తున్న శానిటేషన్ సిబ్బంది. కాగా పెద్దపల్లికి చెందిన మలయగిరి అనే రాజు వ్యక్తి క్యూ లైన్లో గుండె నొప్పితో శ్వాస ఇబ్బందికి గురి కావడంతో వెంటనే రెస్క్యూ టీం స్పందించి ముందుగా కృత్రిమ శ్వాస అందించి స్థానిక హాస్పిటల్కి తరలించారు.
అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహం చేయాలి. మాతృత్వం సంపద బాలలు బాలల రక్షణ మరియు ఆడపిల్లల చదువు నిమిత్తం తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర బాలల పరిరక్షణ పథకాన్ని ఏర్పాటు చేయడమైనది. దీని ద్వారా పద్దెనిమిది సంవత్సరాల.
సమ్మక్క సారక్కగా తన అనుగ్రహం ప్రసాదిస్తోంది. కష్టాలను కడతీర్చే తల్లులను భక్తి శ్రద్ధలతో వేడుకుందాం, ప్రేమతో కొలుచుకుందాం. జై జై సమ్మక్క, జై జై సారక్క.
సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక పాప కలిగిన పాప తప్పిపోయి ఈ పిల్ల మీ పాప తప్పిపోయి మైక్ పాయింట్ దగ్గరకు వచ్చింది. బాబు దారావత్ బాబు, మీరు తప్పిపోయారని మీ సుమారు మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసు కలిగినటువంటి నిత్య అనే పాప శంకర్పల్లి.
అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులు అమ్మవారు సమర్పించే కానుకలు మొక్కుబడులు హుండీలో వేసి ఆ దర్శనం పూర్తయిన భక్తులు త్వరగా బయటకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. శ్రీ సమ్మక్క హుండీలో వేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా తెలియజేస్తున్నాం. భక్తుల సౌకర్యార్థం దేవాలయం ముందు భాగంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంది పాప పేరు నిత్య.
అందుబాటులో ఎవరైనా ఉంటే మైక్ పాయింట్ వద్ద సమ్మక్క వెనకాల మైక్ పాయింట్ లో ఉన్నారు. పాప.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ మొక్కులు సమర్పించుకుంటూ ముందుకు జరగాలి. గుంపుగా ఒకే ప్రదేశంలో నిలబడద్దు. అమ్మవారి మొక్కుబడులు చెల్లించుకుంటూ దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి డ్యూటీలో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని నెమ్మదిగా ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేయాలని మనవి చేస్తున్నాం. దయచేసి డ్యూటీలో ఉన్న ఆఫీసర్ భక్త మహాశయులకు విజ్ఞప్తి, మీరు అమ్మవార్ల దర్శనం చేసుకుని మొక్కులు సమర్పించుకుంటూ తెలియజేస్తున్నాం. డ్యూటీలో ఉన్న ఆఫీసర్ దయచేసి గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని ముందుకు జరిపించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఉన్నట్లయితే భక్తులు విసిరేటువంటి ప్రసాదం మీ తగ తలకు తగిలి దెబ్బ తగులుతుంది, తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలి. దెబ్బ తగిలిన తర్వాత ఇబ్బంది పడవద్దు. కాబట్టి డ్యూటీలో ఉన్నటువంటి వాలంటీర్స్ మీరు వెంటనే హెల్మెట్ తెచ్చుకొని లోపలికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. మీ దగ్గరికి ఎవరు తెచ్చివ్వరు, దయచేసి మీరే ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. మీరు డ్యూటీకి ఎక్కేటప్పుడే మీరు దానికి ఏర్పాటు చేసుకుని లోనికి వెళ్ళాలి. సంవత్సరాల పాప తప్పిపోయిందని వాళ్ళ తాతగారు మంచి వద్దకు వచ్చారు. మీ పక్కన ఎవరికైనా కనిపించినట్టయితే ఆ పాపను తీసుకొచ్చి సమ్మక్క పక్కన ఉన్నటువంటి గద్దెని మంచి వద్ద అప్పచెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం. లాల్ దర్వాజా ఏరియాకి సంబంధించినటువంటి పాప సుమారు ఏడు సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయి.
ఇది అడ్డమోస వైర్ లేడా?